వివాహాలు కాక బాధపడుతున్న వారు మామిడి చెట్టు వద్ద ఎలా చేసి చూడండి, శీఘ్రమే వివాహాలై తీరుతాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహాలు కానప్పుడు చివరి ప్రయత్నంగా ఇది ఒక్కసారి చేసి చూడండి. మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని, అంటే ఓం నమః శివాయ అంటూ ఒక 20 నిమిషముల పాటు మనసులో జపించండి. జపించిన తర్వాత సంకల్పం చేసుకోండి. ఆ శివానుగ్రహంతో మీరు కోరుకున్న వ్యక్తితో మీకు వివాహం జరిగినట్లుగా, మీరు కోరుకునే వ్యక్తికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అది మీరే విజువలైజేషన్ చేసుకుని ఆ వ్యక్తి అలా ఉన్నట్టుగా ఫీల్ అవుతూ అలాంటి వ్యక్తితో మీకు వివాహం జరిగినట్లుగా భావన చేయండి. అలా భావన చేసిన తర్వాత ఒక్క 10 నిమిషముల నుంచి 20 నిమిషముల పాటు ధ్యానం చేయండి. పాజిటివ్గా ఆలోచిస్తూ ఆ శివానుగ్రహం మీకు కలిగి మీకు శుభం జరిగినట్లుగా, వివాహం అయినట్లుగా భావన చేయండి. సాక్షాత్తు పార్వతీదేవే శివుణ్ణి వివాహం ఆడటం కొరకు మామిడి చెట్టు వద్ద కూర్చుని తపస్సు చేసినట్లుగా మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి నేటి కాలంలో మీరు కోరుకున్న వ్యక్తి కోసం ఈ చిన్న క్రియ ఆచరించి మీ యొక్క కోరికను ఈజీగా ఫలించేటట్టు చేసుకోవచ్చు. ఇష్టకార్య సిద్ధి మీకు కలగాలి అంటే నమ్మకంతో పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు ఈ చిన్న క్రియ ఆచరించాలి.